కనీసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో వాళ్ళు కానీ jagan వీరాభిమానులు కూడా ఆయన పేరును అన్నిసార్లు తలవరేమో. ఇప్పటికే తన రాజకీయ ప్రసంగాల్లో తనపై వచ్చే విమర్శల విషయంలో అవసరం లేకపోయినా jagan పేరును ప్రస్తావించే లోకేష్ బాబు తాజాగా ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో jagan నామస్మరణ ఒక రేంజ్లో చేశాడు. అయిన దానికి కాని దానికి jagan పేరును ప్రస్తావించాడు. ఇంటర్వ్యూయర్ వేరే ప్రశ్నలు అడిగినా సమాధానాల్లో మాత్రం jagan పేరును తీసుకొచ్చాడు నారా లోకేష్. రేపు మంత్రి అయ్యాక పనితీరు విషయంలో కేటీఆర్తో పోటీ ఉంటుందా కదా అని ఇంటర్వ్యూయర్ అడగగా లోకేష్ మాత్రం jagan పేరును ప్రస్తావించాడు. కేటీఆర్ jaganలో తనకు పోటీ కాదని అన్నాడు. jagan ఏమీ మంత్రి కాదు, అక్కడ jaganతో పోటీ గురించి కూడా అడగలేదు. అయినా jagan ప్రస్తావన తీసుకురావడం లోకేష్ మానసిక స్థితిని తెలియజేస్తుందని విశ్లేషకులు అంటున్నారు. కేవలం ఇదొక్క విషయంలోనే కాదు, భూమా నాగిరెడ్డి మరణం గురించి అడిగినా, పవన్ కళ్యాణ్ గురించి ప్రశ్నించినా లోకేష్ బాబు jagan గురించే పదే పదే ప్రస్తావన తీసుకొచ్చాడు. ఒక గంట ఇంటర్వ్యూలో దాదాపు 20-30 సార్లు jagan నామజపం చేస్తూ లోకేష్ తన మానసిక స్థితిని, తన మనసులో jagan యొక్క స్థానాన్ని తెలియజేశాడు. మరీ ఇంత భయపడితే ఎలా లోకేష్ బాబు అంటున్నారు టీడీపీ కార్యకర్తలు. అది సంగతి.